ఇక మిస్సమ్మని అమరేంద్ర కారులో పంపించి తాను ఆటోలో వెళ్ళిపోతాడు డ్యూటీకి. ఇక కారులో రాథోడు మిస్సమ్మ కలిసి వస్తూ ఉంటారు. కానీ మిస్సమ్మ అమరేంద్ర తనను కారులో ఎక్కించిన దాని గురించి ఆలోచిస్తూ మురిసిపోతూ నవ్వుతూ ఉంటుంది. అది గమనించిన రాథోడు, ఏంటి మిస్సమ్మ ముసిముసి నవ్వులు నవ్వుతున్నావు? మా సార్ నీపై చూపించిన కేరు, మీ నాన్నపై చూపించిన అభిమానం వల్ల నువ్వు ఇలా ముసిముసి నవ్వులు నవ్వుతున్నావా? మా సార్పై ప్రేమ అనేది నీకు కలుగుతున్నట్టుంది కదా, నువ్వు వీడున్నా సరే నీ మనసు మాత్రం ఆటోలో వెళ్తున్నట్టుంది మా సార్తో పాటు అని చెప్పేసి అంటాడు రాథోడు. కానీ అప్పుడు మిస్సమ్మ అంటుంది, అంతేం లేదులే రాథోడు, అనక ఆడ అంతేమీ లేదు, ఆయన నేను అమ్ముని కాపాడానని చెప్పేసి నా పైన జాలి చూపిస్తున్నాడు. ఇక మా నాన్న పైన తన కేరింగ్ అనేది ఎప్పటి నుంచో ఉంది, అంతేగాని మా ఇద్దరి మధ్యలో ఏమీ లేదు అని చెప్పేసి అంటుంది మిస్సమ్మ. రాథోడు అంటాడు, నేను చూస్తున్నాను లేని మిస్సమ్మ మీ ఇద్దరిని, ఎప్పటికైనా సరే మీ ఇద్దరు ఒకటవుతారు. మా అమ్మగారు ఇక మా అమ్మగారు నిన్ను ఆ రోజు కొడైకెనాల్లో కలవలేకపోయినందుకు ఎంత బాధపడ్డారో నాకు తెలుసు. ఆ కొడైకెనాల్లో విడిపోయిన మీ బంధమే ఈరోజు హైదరాబాద్లో కలుస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మా అమ్మగారే కాక ఉన్నట్టయితే ఎంత సంతోషించేది, నిన్ను ఎంతగానో అభిమానించే తను అతిథిగా రావాల్సిన ఆ ఇంటికి నువ్వు కోడలుగా వచ్చావు అన్న విషయం తెలిస్తే మా అమ్మగారు ఎంతో సంతోషించేది అని చెప్పేసి అంటాడు రాథోడు. ఇక ఇంతలోనే డౌట్ వచ్చేస్తుంది మిస్సమ్మకు, అదేంటి నన్ను ఎప్పుడన్నా చూసిందా తను మీ అమ్మగారు? ఆరు అక్క నన్నెందుకు కలవాలనుకుంటుంది, నేనెందుకు ఆ ఇంటికి అతిథిగా రావాల్సిన నేను కోడల్లాగా వచ్చాను అని చెప్పేసి అంటున్నావు అని చెప్పేసి అంటుంది మిస్సమ్మ. ఇక వెంటనే రాథోడు మాటలనేవి మారుస్తాడు. అదే అదే మిస్సమ్మ, నువ్వు నువ్వు కొడైకెనాల్కి వచ్చినప్పుడు మమ్మల్ని కలిసావు కదా, అప్పుడు మా మేడం కూడా నిన్ను కలిసి మాట్లాడదాం అనుకుంది, అంతే అందుకని అన్నాను అని చెప్పేసి అంటాడు రాథోడు. ఇంకా అక్కడితో అయిపోయిన తర్వాత వాళ్ళు వాళ్ళకి ఈరోజు రిటైర్మెంట్ ఫంక్షన్ అనేది ఉంది, సార్ వాళ్ళ తరపున వెళ్ళాలి మిస్సమ్మ అని చెప్పేసి అంటాడు రాథోడు. ఇక ఇంతలోనే మనోహరికి వా స్కూల్ ప్రిన్సిపాల్ ఫోన్ చేస్తుంది. తను ఫోన్ చేసి అంటుంది, ఏంటి మనోహరి నువ్వు స్కూల్లో జాయిన్ చేయడానికి వస్తావేమో అనుకున్నాను, రాలేదేంటి అని చెప్పేసి అంటుంది. ఇక మనోహరి కొంచెం పనుండి నేను రాలేకపోయాను అని చెప్పేసి అంటుంది. అప్పుడు తాను అంటుంది, నువ్వు రాకపోవటమే మంచిదైందిలే మనోహరి అంటుంది. అప్పుడు మనోహరి ఎందుకు ఏమిటి అని అంటే అప్పుడు అంటుంది, వాళ్ళు స్కూల్లో జాయిన్ చేయించడానికి వచ్చారా అని చెప్పేసి వాళ్ళు కలుసుకున్న దాన్ని వాళ్ళు మాట్లాడుకున్న దాన్ని బట్టి తను ఆలోచించి చెప్తుంది. ఇక అదంతా విన్న మనోహరి తనంతా కోపంతో ఉగ్గిపోయి అక్కడ ఉన్న బుక్స్ అవన్నీ కింద పడేస్తుంది. ఇక ఒక దాంట్లో తనకి ఒక మ్యారేజ్ అయిన ఫోటో కనిపిస్తుంది. అది ఎవరిదో కాదు, మనోహరిది. తన చీకటి రహస్యాన్ని ఈరోజు బట్టబయలు చేసేసింది మనోహరి. ఇక తన ఫోటోను తీసి చూస్తుండగా పక్కనే ఉన్న ఆరు గమనిస్తుంది. కానీ మనకు అప్పుడు చూపించరు. ఇక మనోహరి ఆ ఫోటోను చూసి నువ్వు నన్ను చేరుకునే లోపు నేను అమర్ని పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటుంది మనోహరి. ఇక ఆరు ఆత్మ బయట ఉండి ఆలోచిస్తుంటుంది. ఇంతలోనే గుప్తా వస్తాడు. గుప్తా వచ్చి ఏం ఆలోచిస్తున్నావు బాలిక నువ్వు అని చెప్పేసి అంటాడు. ఏదో ఆలోచిస్తున్నానులేండి, కొన్ని విషయాలు తెలిస్తే ఎలా స్పందించాలో కూడా అర్థం కావట్లేదు, అలాంటి విషయాలు తెలుస్తున్నాయి అని చెప్పేసి అంటుంది ఆరు. అవునా బాలిక, నీకు తెలిసిన విషయాలన్నీ సమస్తము నాకు తెలిసి ఇంకా నీకు తెలియదు అన్నప్పుడు ఆరు అంటుంది, ఏంటి ఇంకా నాకు తెలియాల్సిన విషయాలు నీకున్నాయా అని చెప్పేసి అంటుంది. ఇక ఇంతలోనే నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావు చెప్పు అని అంటే, మనోహర్కి పెళ్ళైన విషయం నాకు తెలిసింది, ఆల్రెడీ తనకు పెళ్ళయింది, నేను ఎప్పటి నుంచో తను పెళ్లి చేసుకోవాలి, తన ఫ్యామిలీతో సంతోషంగా ఉండాలి అనుకున్నా నాకే ద్రోహం చేసి నన్నే నా ఫ్యామిలీ నుంచి దూరం చేసి నా భర్తను చేసుకోవాలనుకుంటుంది మనోహరి. అసలు తన భర్తను ఎందుకు వదిలి వచ్చింది, నా కుటుంబాన్ని ఎందుకు ఇలా చేస్తుంది మనోహరి అని చెప్పేసి అంటుంది. ఇక ఇంతలోనే గుప్తా అంటాడు, తను చేసిన పాపాలు ఈరోజు బయట బయటపడిపోతున్నాయి, తనను గతాన్ని తనని వెతుక్కుంటూ వస్తుంది అని చెప్పేసి అంటుంది. ఏంటి మనోహరి వాళ్ళ ఆయన భర్త వస్తున్నాడా, మనోహరిని తీసుకుపోతాడా, మనం వెళ్ళి చూద్దాం అక్కడికి అని చెప్పేసి అంటుంది ఆరు. అప్పుడు గుప్తా అంటాడు, బాలిక నువ్వు అక్కడికి వెళ్ళొద్దు, నువ్వు వెళ్ళటము సృష్టి విరుద్ధము, నువ్వు ఏది చేసినా సరే నీ ఫ్యామిలీకే వ్యతిరేకంగా నడుస్తుంది, వాళ్ళు ఇబ్బందులు పడతారు, ప్రమాదంలో పడతారు, అమ్మ విషయంలో జరిగింది కదా, నువ్వు అక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, కాదు ఖచ్చితంగా నువ్వు వెళ్ళాలి అంటే నేను మంత్రంతోనైనా సరే నిన్ను ఆపేస్తాను అని చెప్పేసి వార్నింగ్ ఇస్తాడు ఆరు ఆత్మకి. ఇక మిస్సమ్మ వీళ్ళందరూ ఆరు మిస్సమ్మ మనోహరి అందరూ ఆరు ఆత్మ ఇంటి దగ్గర ఉండిపోతుంది, మిగతా వాళ్ళందరూ పార్టీకి వెళ్ళిపోతారు. ఇక పార్టీకి వెళ్ళిన తర్వాత రిటైర్ ఫంక్షన్లో అందరూ వెళ్తుండగా ఒక అతను వచ్చేసి, సార్ మీరు కపుల్ కదా, మీకు ఎంట్రీ అనేది వేరే ఉందని చెప్పేసి అంటాడు. ఇక అందరూ ఒక దారిని ఇస్తే మిస్సమ్మ అండ్ అమర్ ఒక దారిలో వస్తారు. వాళ్ళకి గ్రాండ్గా వేడుకలు అనేవి జరుగుతాయి, ఫోటోషూట్ అనేది జరుగుతుంది. అది చూసిన మనోహరి కుళ్ళుకుంటూ ఉంటుంది. ఇంతలో తనకు ఫోన్ కాల్ అనేది వస్తుంది బాబ్జీ నుంచి. ఇక బాబ్జీ ఫోన్ కాల్ వినగానే తను నేను రిటైర్మెంట్ ఫంక్షన్లో ఉన్నాను, ఇప్పుడు ఏం మాట్లాడను, ఇక్కడ అమర్ కూడా ఉన్నాడు, నువ్వు వీడికి రాకు, నేను తర్వాత కలుస్తాను, నీతో తర్వాత మాట్లాడతాను అని చెప్పేసి అంటుంది మనోహరి. కానీ మనోహరిని కలవడానికి తన భర్త వస్తున్నాడు అన్న విషయం మనోహరికి తెలియదు. తను బాబ్జీ దగ్గరికి వెళ్ళి తనను కొట్టి మనోహ మనోహరి రహస్యాన్ని తెలుసుకుంటాడు. ఇక మనోహరి కోసం బాబ్జీ మరి రిటైర్మెంట్ ఫంక్షన్ కాడికి వస్తాడా, మనోహరిని తీసుకెళ్తాడా, అసలు ఏం జరగబోతుంది ఆ ఫంక్షన్లో, మనోహరి నిజ స్వరూపం అమర్ కుటుంబానికి తెలుస్తుందా, లేదంటే మనోహరి ఏదైనా చేసి మళ్ళీ తప్పించుకోబోతుందా అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. కానీ ఎపిసోడ్ అయితే చాలా ఇంట్రెస్ట్గా అనేది ఉండబోతుంది, తప్పకుండా మిస్ కాకుండా చూడండి.